నవంబర్ 1వ తేదీన హైదరాబాద్లో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై సుప్రీంకోర్టులో జరిగిన దాడికి నిరసనగా జరిగే నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అన్నారు. బుధవారం సూర్యాపేట జిల్లా కోర్టులో సీనియర్ న్యాయవాది మల్లయ్య ఆధ్వర్యంలో న్యాయవాదులతో జరిగిన సమావేశంలో మాట్లాడారు.
నవంబర్ 1వ తేదీన హైదరాబాద్లో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ఎస్ గవాయ్పై సుప్రీంకోర్టులో జరిగిన దాడికి నిరసనగా జరిగే నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ అన్నారు. బుధవారం నాడు సూర్యాపేట జిల్లా కోర్టులో సీనియర్ న్యాయవాది డప్పుకు మల్లయ్య ఆధ్వర్యంలో న్యాయవాదులతో జరిగిన సమావేశంలో మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ, జస్టిస్ గవాయ్ మహారాష్ట్రలోనే మహర్ కులంలో జన్మించాడని, ఆయన ఎంతో కష్టపడి న్యాయవాద వృత్తిని చేపట్టారని, అంచెలంచెలుగా ఎదుగుతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఆయన పదవి బాధ్యతలు చేపట్టారని, అటువంటి వ్యక్తిపై ధర్మం పేరుతో దాడి చేయడం అమానుషమన్నారు. విశ్వాసాల పేరుతో ధర్మం ముసుగులో న్యాయమూర్తిపై దాడి చేస్తే చట్టపరిధిలోకి రాదా అని ఆయన ప్రశ్నించారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని అన్ని రాజకీయ పక్షాలు ఖండించాయి తప్ప ఏ ఒక్కరు కూడా నిరసన కార్యక్రమం చేపట్టలేదన్నారు. జస్టిస్ గవాయ్పై జరిగిన దాడిని జాతీయ మానవ హక్కుల కమిషన్ ఎందుకు పరిగణలోకి తీసుకోలేదని ప్రశ్నించారు. జస్టిస్ గవాయ్పై దాడిని దళితుల ఆత్మగౌరవంపై జరిగిన దాడిగా తాము భావిస్తున్నామని, భారత రాజ్యాంగంపై జరిగిన దాడిగా భావించాలని ఎంఆర్పీఎస్ పిలుపునిస్తుందని ఆయన అన్నారు. ధర్మం గురించి ప్రశ్నించే అధికారం సీజేఐకి లేదా అని ప్రశ్నించారు. గతంలో అయోధ్య కేసు విషయంలో శ్రీరాముడు అయోధ్యలో ఉన్నాడనడానికి ఆధారాలు ఉన్నాయని న్యాయమూర్తి ప్రశ్నించారని తెలిపారు. నవంబర్ 1 హైదరాబాద్లో జరిగే నిరసన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజా సంఘాలు, ఉద్యమకారులు, న్యాయవాదులు పాల్గొనాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ సూర్యాపేట అధ్యక్షులు సుంకర లింగయ్య, సుంకరబోయిన రాజు, దావుల వరప్రసాద్, పబ్లిక్ ప్రాసిక్యూటర్ షఫీవుల్లా, ఫరీరుద్దీన్, నూకల సుదర్శన్ రెడ్డి, వసంత సత్యనారాయణ, పిల్లెల, ఎంఆర్పిఎస్ ఎంఎస్పి సమన్వయకర్త చింతలపాటి చిన్నరాములు, ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు యాతాకుల రాజన్న, రెబల్ శ్రీను, ఎర్ర వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.